దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క యవనస్తుల కూడికలో దేవుని కృపను బట్టి మీతో వాక్యం పంచుకునే అవకాశాన్ని దేవుడిచ్చాడు. అయితే నాకు తెలియకుండానే నాకు బాగా ఏమంటారు షివరింగ్ వచ్చేస్తుంది లోపల. నా యొక్క ఏమంటారు హార్ట్ బీట్ కూడా నాకు వినిపిస్తుంది, నా నరాలు కొట్టుకునేది కూడా నాకు తెలుస్తుంది. అంత అంత ఫీల్ అవుతున్నా. దేవుని చిత్తం, దేవుని మహాకృప. నేను ధైర్యం చేసి ఒప్పుకున్నా, దేవుడే నడిపించాలి, దేవుడు ఇట్లా నడిపిస్తాడని నమ్ముతూ దేవుని స్తుతిస్తున్నాను. వాక్య ధ్యాన నిమిత్తము కీర్తనలు సమయం కొద్దిగానే ఉంది కాబట్టి మ్యాక్సిమం వచనాలన్నీ నేనే చదవడానికి ట్రై చేస్తా. మీరు చదువుతూ ఎట్లా ఉంటే టైం ఎక్కువ ఎక్స్టెండ్ కావచ్చు. అందరికీ బాగా సుపరిచితమైన తెలిసిన వాక్యమును నేను చదువుతాను. 20వ కీర్తన 4వ వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. ఈ వాక్యము మన వినికిడిలో దేవుడు మనతో మాట్లాడినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు దేవా. నైనా అయ్యా, నైనా చిన్నవాడిని, బలహీనుడిని ప్రభువా, నీ వాక్యాన్ని దేవా నీ ప్రియ బిడ్డలతో పంచుకోబోతుండగా కావలసిన తండ్రి ధైర్యమును, ఆత్మాభిషేకమును అయ్యా ఇవ్వండి మాకన్న తండ్రి. నా నోటికి మీరు మాటలు అందించండి యేసయ్యా. అయ్యా ఏమైనా నీకు అయిష్టమైనది ఏమైనా ఉంటే దేవా, ఈ పుల్పిట్ దగ్గర ఉండి ప్రార్థన చేస్తున్నా మాకన్న తండ్రి, నీ రక్తంతో బాగుగా కడిగి శుద్ధీకరించి నీ ఆత్మ తైలముతో అంటి అయ్యా బలపరచండి దేవా. ఆటంకపరిచే చీకటి దురాత్మ శక్తులన్నిటిని మేము బంధించి వేస్తున్నాం. ప్రతి మాట దేవా నువ్వే మాట్లాడండి, పుటము వేసినట్లు మాట్లాడి అయ్యా మమ్మలను బలపరచండి ప్రభువా. నీ వాక్యము మాకందరికీ కావాలి మాకన్న తండ్రి. అయ్యా నీ వాక్యంతో బలపరచండి, ప్రోత్సహించండి. మాకు ముందున్న సమయాన్ని మాకెంతో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మలిచి మీరు మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
అయితే ఇది అందరికీ చాలా సుపరిచితమైన లేఖనం. అయితే ఇక్కడ దేవుడు ఒక మాట అంటున్నాడు కీర్తనల్లో, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తా అంటున్నాడు దేవుడు. జనరల్గా ఈ మాట అందరికీ చాలా ఇష్టం అనిపిస్తుంటుంది, చాలా ఆశాజనకంగా ఎంతోమందికి ఒక ప్రోత్సాహంలాగా ఉంటుంది. బాధలు ఉన్న వాళ్ళకైనా, కష్టాలు ఉన్న వాళ్ళకైనా, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఈ మాట ఎక్కడ లేని బలాన్ని, కొండంత అండనిస్తుంది. అయితే దేవుడు ఏదైనా మన ఆత్మీయతని ద్వారా మనం విన్నాం, దేవుడు ఏదైనా వాగ్దానాలు, తన ఆజ్ఞలు నెరవేర్చేటప్పుడు కొన్ని కండిషన్స్ ఉంటాయి. దేవుని దాదాపు బైబిల్లో ఉన్న వాగ్దానాలన్నీ విత్ కండిషన్ సప్లైస్. ఇంకా కోరికను సిద్ధింపజేస్తాడని మనం మన గొంతెమ్మ కోరికలు ఏదంటే ఇది కోరుకుంటే అది తీరదని అందరి అనుభవ సాక్షి. హల్లెలూయా. దీనికి ఒక పరిపూర్ణమైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది మన ఆత్మీయ తండ్రి. హల్లెలూయా. దేవుని కృపను బట్టి. అయితే ఈ యొక్క వాక్యానికి అంటే మన కోరికను సిద్ధింపజేయాలంటే మనకు ఉండవలసిన ఒక కొన్ని బేసిక్ లక్షణాలతో పాటు దేవుడు విధించిన కొన్ని కండిషన్స్, మనం ఎలాంటివి కోరుకోవాలి, మన మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, ఆ విషయం గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పైన ఒక వచనం ఉంటుంది, 19:14. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్, హల్లెలూయా. అయితే ముందు నీ కోరికలు సరైన రీతిలో ఉండాలంటే, సరైన రీతిలో అంటే దేవుడు ఆమోదించేటట్లు ఉండాలంటే, దేవుడు నువ్వు ఏం కోరినా దాన్ని సఫలం చేయాలంటే ఫస్ట్ ఒకటి ఏంటంటే, దావీదు భక్తుడు చేసినట్లు, దావీదు మాట్లాడినట్లు ఇక్కడ భక్తుడు మాట్లాడి, నా నోటి మాటలను నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండును కాక. అంటే మనం మాట్లాడే మాటలు, మనం హృదయంలో ఆలోచించే విధానము దేవుని దృష్టికి అంగీకారంగా ఉన్నప్పుడు, ఒక మాటలు చెప్పాలంటే ఈ 4 వచనం నీ బ్రతుకులోనికి రావడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. హల్లెలూయా. అంటే చాలామంది అందుకనే మన నోటి మాటలను పోయిన వారం కూడా మనం సందేశంలో చెప్పుకున్నాం, నోటి మాటలు చాలా జాగ్రత్త. భక్తి జీవితంలో అవి చాలా అతి ప్రాముఖ్యమైనవి. ఒక వ్యక్తి భక్తుడో కాదో అతని నోటి మాటలను బట్టి చెప్పవచ్చు అని కూడా అంటారు. అయితే ఇంకొక విషయం నేను చెప్పాల్సుకునేది ఏంటంటే, జనరల్గా ఎవరైనా అంటే మనం మంచిగా మాట్లాడాలి, ప్రేమగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని మనం చాలా కలలు కంటాం, అనుకుంటాం. కానీ దానికి రూట్, బేస్ ఎక్కడంటే మన మనసులో, మన హృదయంలోనే ఉంటుంది. హల్లెలూయా. ఇది చాలామందికి నేను ఇంటర్మీడియట్ అంతకన్నా ముందు చిన్న విన్నా, నువ్వు ఎప్పుడు ఏది ఆలోచిస్తావో దాన్నే మాట్లాడతారంట. ఎక్కువ ఎక్కువ ఏది మాట్లాడతారో అదే పనులు చేస్తారంట. నేను అప్పుడు నాకు చాలా 10th class ఉన్నప్పుడే విన్నా అన్నమాట. నాకు అప్పుడు అనిపించింది, ఓహో, మనం ముందు ఏదైనా మంచిగా మాట్లాడాలంటే ముందు మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని అవి నేర్చుకోవడం కాదు, ముందు సరిగ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. అంటే హృదయంలో మంచి మంచి ఆలోచనలు ఉండాలి. మంచి ఆలోచనలు. Thank you. భయానికి నోరు ఎండిపోతుంది. అయితే మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. నేను షార్ట్ కట్ అనుకున్నది, మంచి మంచి ఆలోచనలతో మన చెత్త ఆలోచనలన్నీ పక్కన పెట్టి ఈ మంచిగా ఆలోచిస్తే చాలు, మన బ్రతుకులో మనకు తెలియకుండానే మంచి మాటలు వస్తాయి. కానీ మంచి మాటలు ఒక దాని గురించి పదే నువ్వు తీవ్రంగా మాట్లాడుతుంటే అది నీ బ్రతుకు వచ్చే అవకాశం ఉందని నాకు అర్థం. బైబిల్లో కూడా అదే మాట స్ట్రేట్గా రాసుకుంది. అయితే మళ్ళీ మన హృదయ ధ్యానం ఎట్లా ఉండాలి? ఇంకోటి ఏంటంటే హృదయంలో ఏం ఆలోచించుకోవాలి, బేసిక్ ఇదే. మనం హృదయంలో తలంపులు సరిగ్గా ఉంటే, మనసులో సరైన గురి కలిగి ఉంటే మనకు తెలియకుండానే మన అడుగులు సరిగ్గా పడతాయి. లేకపోతే నువ్వు మనసు ఒకలాగా మాటలు ఒకలాగా ఉంటే అది నటన అయిపోతుంది. ఎప్పటికైనా అది దేవుని దృష్టికి అంగీకారం కాదు, నువ్వు భక్తునిగా ఎదగలేవు, నీ కోరిక ఎట్లా సిద్ధించదు. అయితే మనసులోకి వచ్చే ఆలోచనలు మనము, అందుకే దైవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకోమని తిమోతికి అందుకే పౌలు భక్తుడు చెప్పినట్టు. అంటే మన ప్రతి నాన్నగారు కూడా ఒమేగా స్వరంలో రాశాడు తలంపుల విషయంలో. ఇంకా అది వల్ల చెప్పుకుంటే చాలా విషయాలు. తలంపులు బ్యాడ్ ఆలోచనలు ల్యాండ్ అయ్యేటప్పుడల్లా దాన్ని పారదోలుతూ ఉండాలి, పక్షులతో పోల్చి రాశాడు నాన్న చుట్టూ. అయితే మనం ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి అంటే హృదయ ధ్యానం ఏ విధంగా ఉండాలి అనే దానికి నాకు దేవుడు గుర్తుకు చేసిన విషయం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము ఎక్కువ నేను చదువుతాను. 8వ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకోవాలి. హల్లెలూయా. ఇట్లా మనం ఏటి మీద ధ్యానం ఉంచాలంటే ఇక్కడ చెప్తున్నాడు, ఏవి సత్యమో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమో, ఏవి పవిత్రమో, ఏవి రమ్యమో, ఏవి ఖ్యాతి గలవో వీటి మీద మనం ధ్యానం ఉంచుకుంటే మన బండి సరిగ్గా పట్టాలు ఎక్కదు, మన ఆత్మీయ జీవితాన్ని ఎక్కగలుగుతుంది. మన మనసును, మన తలంపులను మనం సరి చేసుకున్నంత వరకు ఆత్మీయ జీవితంలో ఒక్క మెట్టు కూడా ఎక్కడం నాకు తెలిసి అసాధ్యం అనుకుంటా. అయితే ఇంకొక విషయం, మళ్ళీ మూలవచనానికి వస్తే దేవుడు ఏమంటున్నాడు? నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అంటాడు కదా. ధ్యానం ఇట్లా మంచి విషయాల మీద పెట్టాలి. దేవుడు సఫలపరిచే కోరికలేంటి? ఇదే నా సందేశం. 4-5 మాటలు వరుస పెట్టి లైన్గా చెప్పుకుంటూ వెళ్ళి క్లోజ్ చేసేస్తా. మన దేవుడు మన కోరికలను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్ సఫలపరిచే మెయిన్ దేవుడు బైబిల్లో నుంచి చెప్పినవేంటి? మనం ఎన్నో కోరుకుంటాం, కోరుకున్నవన్నీ జరగవు. అవి జరిగినా మనకు మేలు కాదు. దేవుడు ఏమైతే కోరుకోమని చెప్పాడో నువ్వు స్వతహాగా కోరుకునే దానికన్నా కోటి రెట్లు నీకు మేలైనే ఉంటాయి. హల్లెలూయా. అది ముందు మనం నమ్మాలి. అది నమ్మలేదనుకో ఏదో బలవంత మత మార్పిడిలాగా అయిపోతుంది. అది అక్కడైతే జరగదు, కానీ ఇక్కడైతే నువ్వు బలవంతంగా ఏదో మనసు మార్చుకున్నట్లు ఉంటుంది. అయితే ముందు దేవుని మీద నమ్మాలి. దేవుడు నా గురించిన ఆలోచనలు అవి ఆకాశం కంటే ఎత్తైనవన్నట్లు చెప్పి లేఖనం ఉన్నట్లు దేవుడు ఏం చెప్పాడు లేఖనాలు అంటే, మొట్టమొదటిది నువ్వు కలిగి ఉండవలసిన ఆలోచనలు, కోరికలు ఏంటంటే, లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనంలో దొరికితే చదవచ్చు, లేకపోతే నేను చదువు. 13వ వచనం, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. హల్లెలూయా. మనం అంటే మైండ్ సరి చేసుకొని విలువ న్యాయమైనవి, మాన్యమైనవి, న్యాయమైనవి, ఖ్యాతి గలవి, రమ్యమైన విషయాల్లో ఇట్లా దాంట్లో ఈ విషయాలు ఉన్నాయి అన్నట్లు. దేని మీద అంట? పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించు. అరే దేవుడు తప్పకుండా ఇస్తున్నదని మనం అడగాల్సిందే. దేవుడు సైలెంట్గా ఉన్నదాన్ని నువ్వు అడిగితే నీకు రాకపోవచ్చు, కానీ దేవుని సంకల్పం, దేవుని చిత్తానుసారమైంది. నువ్వు అడిగితే దేవుడు కాదన్నాడు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు కదా. నువ్వు లేఖనాన్ని బట్టి డైరెక్ట్గా అడుగుతున్నావు. ఎంత మంచి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించు.
పరిశుద్ధాత్మను పొంది ఏం చేయాలన్నా అని కొందరికి డౌట్ రావచ్చు. ఏం ఊగాలనా, ఏమైనా గట్టి గట్టిగా అరవాలనా అంటే కాదు కాదు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారని లేఖనం చెప్తుంది. హల్లెలూయా. ఇంకోటి, నువ్వు రక్షణ పొందాలన్నా లోపల పరిశుద్ధాత్మని కార్యం జరగాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఎవడును యేసయ్య దేవుడని ఒప్పుకోడు, ఆయన ప్రభువు అని ఒప్పుకోవడానికి కూడా లేదు. నువ్వు రక్షణ పొందాలని అది మళ్ళీ ఇది ఇంకొక పెద్ద సబ్జెక్ట్. నాన్నతో అయిన సబ్జెక్ట్ని బట్టి చూస్తే అది ఇంకొక సబ్జెక్ట్. మెట్టుకు బేసిక్ లెసన్ ఏంటంటే, పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనం శక్తి పొందుతాం. శక్తి ఎందుకు, బలం ఎందుకు కావాలి? ఏమైనా పనులు చేయడానికి. మళ్ళీ పరిశుద్ధాత్మ శక్తి ఎందుకంటే దేవుని పనులు ఏమైనా చేయడానికి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ సహాయంతో లేకుండా మనం ఏ పనులు చేయలేమని అర్థం. శక్తి ఉండదు, నీరసంగా ఉంటాం. వాడు అన్నిటికీ బలవంతుడే కానీ దేవుని పనిలో మాత్రం బలహీనుడిగా ఉండిపోతాం. ఫలించలేని సేవ చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి మస్ట్ అండ్ షుడ్గా తప్పకుండా ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మను పొందాల్సిందే. ఎందుకంటే దేవుడు ఇస్తానన్నాడు. దేవుడు ఇస్తానన్నప్పుడు తప్పకుండా ఇస్తాడు. నాకు తెలియక స్టార్టింగ్లో చాలామంది ఎగిరి గంతులేసి ఊగిపోతే నేను ఊగట్లేదు కదా, నాకు రాలేదని నేను చాలాసార్లు బాధపడ్డా. నేను ఊగలేదు, నేను కూడా చాలా మనసులో ఊగాల దేవా, నేను ఏదన్నా ఒకటి విచిత్రమైన చేయాలని అనుకున్నా, కానీ అట్లా కుదరలే ఎందుకో. అయితే నాకు అనిపించింది, కొన్ని క్రియలను బట్టి మన ప్రవర్తన బట్టి, ఓ దేవుడు నన్ను తన కృప ద్వారా పరిశుద్ధాత్మను పెట్టినందుకే ఈ చిన్న పనన్నా చేయగలుగుతున్నానని అనుభవంలో అర్థమైంది. ఈ బ్రతకన్నా బ్రతకగలుగుతున్నాను. మనం అడిగినవా తప్పకుండా నీకు అది ప్రాక్టికల్ అనుభవంలోకి వచ్చేస్తుంది. హల్లెలూయా. ఇంకొకటి, ఇంకా దీని గురించి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ కానీ మనం టకటక ముగించుకోవాలి కాబట్టి ఇంకొక విషయం, యాకోబు 1:5 అందరికీ తెలుసు. ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుని అడగవలెను, ఆయన ధారాళముగా మీకు అనుగ్రహించు. హల్లెలూయా. ఇది కూడా దేవుడు ఎంత ప్రాముఖ్యమైనవి, ఎంత అమూల్యమైనవి సింపుల్గా ఇస్తానంటున్నాడు. బైబిల్లో ఏదేదో నీకు కోట్ల రూపాయలు ఇస్తాను, నీకు ధనగారాలు ఇస్తాను, నిన్ను ఐశ్వర్యాలతో నింపుతాను, గొప్ప గొప్ప అని వాటికన్నా ఇవి ఎంత స్పష్టంగా నీట్గా రాసుకొని ఉన్నాయి. హల్లెలూయా. నేను జ్ఞానం అనేది అది ఎవరికో భక్తులు బాగా సాధన చేసి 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 దేవునికి చాలా ఇష్టమైతేనే అది జ్ఞానం వస్తుందేమో అనుకున్నాం. కానీ భక్తి సాధనలో దేవుడు అడగమని చెప్తున్న బేసిక్ లెసన్స్ ఇవి. హల్లెలూయా. జ్ఞానం ఎవరైనా కొదవకుంటే జ్ఞానం అడగండి. ఎందుకు వాళ్ళ జ్ఞానం అంటే తెలుసు. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మునట్టు. నమ్మితే ఏమవుతావు? ప్రతిదీ నమ్మితే ఇంక ఎటంటే ఇటు గాలి కొట్టుకొని పోతావు.
కల్పన కథల వైపు కూడా కొట్టుకొని పోతాం, అసత్య బోధలు కూడా కూరుకొని పోతాం. సత్యంలో స్థిరంగా బలంగా నిలబడలేం. నా జనులు జ్ఞానం లేకనే నశిస్తున్నారని హోషేయ 4:6లో ఉంది. అంటే జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా బేసిక్, చాలా అత్యవసరమైంది. అది దేవుడు తప్పకుండా ఇస్తా అంటున్నాడు. అది హల్లెలూయా. ఇంకొకటి అదే 119వ కీర్తనని, 119వ కీర్తన 18వ వచనం అన్నట్లు, ఆశ్చర్యకరమైన సంగతులు నీ ధర్మశాస్త్రములు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కనులు తెరువుము. హల్లెలూయా. ఇంకా పైన కూడా ఉంటది 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. 9లో ఉంటది, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. హల్లెలూయా. నీ ఆత్మీయ జీవితంలో ఎదగాలంటే, నువ్వు పాపం చేయకుండా బ్రతకాలంటే నీ హృదయంలో వాక్యం ఉంచుకోవాల్సిందే. ఇంకా తప్పదు, వేరే ఆప్షన్ లేదు. వాక్యం ఉండాలంటే మన హృదయం సరిగ్గా ఉండాలి. అది మళ్ళీ ఇంకొక సబ్జెక్ట్. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్న దాన్ని ధ్యానించుకుంటూ వస్తే సరిపోతుంది. అయితే దావీదు భక్తుడు అడిగిండు, దేవుడు ఇచ్చిండు. నీవు కూడా దేవుని వాక్యంలోని వాక్యం కంటే విలువైంది ఏముంది? ఇంకా చాలా విలువైందని మనకు తెలుసు, చాలా అత్యవసరమని మనకు తెలుసు. కానీ దాని కొరకు ప్రయాసపడకుండా, ప్రార్థన చేయకుండా దుష్టుడు చాలా ఆటంకాలు సృష్టించి ఆ చాలా గొప్ప ఆలోచన, ఆశని అటక మీద పెట్టేసుకుంటాం మనం. ఇది చాలా దురదృష్టకరం. అయితే దేవుడు ఏమంటున్నాడు? నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతి చూచిన నా కనులు తెరవమంట. అది కూడా మనం ఒక ప్రార్థన. దేవుడు ఇది తప్పకుండా చేస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే, నేను 146వ 10వ వచనం అనుకుంటా, కీర్తన. మనం ఒక్క నిమిషము, నేను కరెక్ట్ అయినా కాదో తెలుసుకుంటా. 143:10, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఆమేన్. ఏమంట ఇంకొక బేసిక్ లెసన్ ఏంది మన భక్తి జీవితంలో అడగాల్సింది ఏంటంటే, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పం. మన అనుదిన ప్రార్థనలో ఇవన్నీ ఉండాల్సి, ఈ దినుసులు ఉండాలి. నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం దేవుడు నేర్పపోతే, దేవుని చిత్తానుసారంగా మనం ప్రవర్తించకపోతే, బతకకపోతే ఆటోమేటిక్గా మనం ఎవరి చిత్తాన్ని నెరవేర్చాల్సి వస్తుంది? మన స్వచిత్తమో లేకపోతే సైతాన్ చిత్తమో. మన స్వచిత్తం ఎప్పుడు సైతాన్ చిత్తానికి దగ్గరనే ఉంటుంది. హల్లెలూయా. అందుకని నువ్వు దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాలంటే కంపల్సరిగా నీ ఆశ కలిగి ఉండాలి, దాని కొరకు ప్రయత్నము ప్రార్థన చేయాల్సింది. అందుకే దావీదు భక్తుడు తన తరము దేవుని ఏమంటారు, తన తరం వారికి దేవుని సంకల్పానుసారమైన దేవుని చిత్తానుసారమైన సేవ చేశాడు. తన జీవితాన్ని ఆ విధంగా దేవుని చిత్తానుసారమైన సేవలో ముగించాడు. అలాంటి అనుభవము, అలాంటి భాగ్యం మనకు కలగాలంటే పౌలు భక్తుడు కూడా తన జీవిత చరమాంకంలో ముగింపులో మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు జీవకిరీటం ఉందన్నట్లు. అంటే ఆయన చేసింది ఏమంటారు, ఒక మాటలు చెప్పాలంటే దేవుని చిత్తానుసారమైన ఇంకా ప్రవర్తించాడు, దేవుని చిత్తానుసారమైన సేవ చేశాడు. అంటే దేవుని చిత్తానుసారంగా నువ్వు బ్రతుకుతేనే నీ బ్రతుకు ఒక విలువ ఉంటుంది, నీ భక్తి జీవితానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది, ఒక ధన్యతకరమైన జీవితాన్ని జీవించగలుగుతావు. లేకపోతే కాదని అర్థం. ఇవి తప్పకుండా దేవుడు నడిపించాడు బేసిక్స్. దేవుడు తప్పకుండా నిన్ను ఈ మార్గంలో నడిపించడానికే ఉన్నాడు. ఇంకా లాస్ట్కుగా నేను ముగింపుకు వచ్చేసిన, ఎందుకంటే సూట్ స్టేట్కి వెళ్ళిపోతున్నా కాబట్టి ముగింపుకు వచ్చేసిన. ఇంకొకటి ఏంటంటే మనం కలిగి ఉండవలసిన ఇంకొక కోరిక ఇంకొకటి ఏంటంటే పౌలు భక్తుని ఒక ఆశ ఉంటుంది. అదేంటంటే కొలొస్సీయులకు 1:28లో ప్రతి మనుషుణ్ణి సంపూర్ణ పురుషునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టాలని సమస్త విధములైన జ్ఞానంతో మేము బోధించుచుంటిమి, ప్రకటించుచుంటిమి అని రాయబడి ఉంది. చాలా నేను చెప్పాను కాబట్టి మళ్ళీ ఎక్కువ వద్దు. అయితే సమస్త విధములైన జ్ఞానంతో ఎందుకు బోధిస్తున్నారంట? మనందరం సంపూర్ణ పురుషులం కావాలని. ఇంకోటి, మనమందరము క్రీస్తుని విశ్వాసంలోను క్రీస్తుని గురించిన జ్ఞానంలోను ఏకత్వం గలవారమై సంపూర్ణ పురుషుల మగుటకు సాగిపోదమని ఎఫెసీ 4:11-12 ఉంటుంది. అంటే ఇవి మనకు, ఇది కూడా ప్రతి ఒక్కరూ నేను సంపూర్ణ పురుషుణ్ణి కావాలి, సంపూర్ణ సిద్ధి పొందాలనే ఆశ కూడా కలిగి ఉండాలి. ఇట్లా ఆశనే లేని వాళ్ళకు బోధిస్తే పౌలు భక్తుడు వాళ్ళలో ఏమన్నా క్రియ జరుగుతుందంటావా? ఆశ కోరిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తున్నాడు. నీలో ఏ ప్రయత్నం లేదు, ఏ ఆశ లేదు, మనం సంపూర్ణ స్థితి పొందుతామా? పొందం కదా. అందుకే మనం కూడా బేసిక్ ఇది కలిగి ఉండాల్సిన విషయం. అంటే సంపూర్ణ సిద్ధి అంటే ఏంది? క్రీస్తే నీ ప్లేస్లో వచ్చి ఏ విధంగా బ్రతుకుతాడో నువ్వు ఆ విధంగా బ్రతకడానికి లేఖనానుసారంగా ధ్యానిస్తూ ముందుకు సాగిపోవడమే. నీ ప్లేస్లో క్రీస్తు వచ్చి ఉంటే ఏ విధంగా ప్రతిబంధిస్తాడో, ఏ విధంగా బ్రతుకుతాడో ఆ విధంగా బ్రతకడానికి మనం ఆశ కలిగి ఉండాలి, ప్రార్థన చేయాల్సింది.
ఇది దేవుడు. ఇంకోటి, మనందరం చివరికి సంపూర్ణ పురుషులం కావలసిందే. ఇంకో నేను ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, అలా సంపూర్ణ పురుషులం అన్నది ఇది సార్వత్రికంగా అందరికీ రాయబడి ఉంది. సంపూర్ణ సిద్ధి పొందాలంటే మనం కంపల్సరిగా మనం ఉండవలసింది పౌలు బోధలోనే. హల్లెలూయా. సత్యమునకు స్తంభమును ఆధారమైన సంఘంలోనే మనం ఉండాలి. పౌలు లాంటి భక్తులు పెంపకంలోనే మనం పెరగాలి. అప్పుడే మన సంపూర్ణ సిద్ధి పొందడానికి, సంపూర్ణ పురుషుడు అవ్వడానికి వేగంగా అడుగులు పడతాయి, మార్గం సరళంగా ఉంటుంది. హల్లెలూయా. ముందు అది సత్యబోధ, లేఖన సారాంశము, అది అపోస్తలిక బోధ, ఇవి అయితేనే నిన్ను సంపూర్ణ సిద్ధిలోకి నడిపిస్తాయి. మనం అంటే ముందు నువ్వు సంపూర్ణ పురుషుడు కావాలి, ఏసయ్యలాగా బ్రతకాలనే ఆశ ఉన్నోనికి ఏం చేయాలి? ఏముండాలి? మనకి సత్యబోధ కూడా కావాల్సిందే. హల్లెలూయా. సత్యమునకు స్తంభమును ఆధారమైన సంఘంలో ఉంటేనే, వాడు పౌలు భక్తులు లాంటి బోధలో పెంచబడితేనే, అపోస్తలిక బోధలో పెంచబడితేనే సంపూర్ణ సిద్ధి కాగలుగుతాడు. అప్పుడే వాడు వాని జన్మకు ఒక అర్థం కానీ పరమార్థం కానీ వాడు కృతార్థుడు అవుతాడు. హల్లెలూయా. దేవుడైతే మనకు అట్లాంటి నాయకుని ఇచ్చాడు, మనకేం చింత లేదు. మనం ఎదగడం ఒకటే. మనకు అన్ని వడ్డించిన ఇస్తరాకులు, అన్ని సమృద్ధి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. సూపర్ మార్కెట్కి వెళితే ఏ ఐటమ్స్ మనం కావాలని వెళ్ళి అన్ని కొనుక్కుంటామో, నీ ఆధ్యాత్మికంగా సమృద్ధిగా పరిపుష్టిగా బలంగా ఎదగడానికి కావలసినవన్నీ, భక్తి జీవితంలోని దినుసులన్నీ, నీకు అర్థం కాని విషయాలన్నీ పూసగుచ్చినట్లు, అరటిపండు ఒలిచి నీ నోట్లో పెట్టినట్లు, నీకు అరక్కపోతే చిన్నపిల్లలకైతే అది ఏమంటారు, ఓ అది వాడినట్లు వాడమ్మా ఏమంటారమ్మా మర్చిపోయినండి, వుడ్ వాడలేక అవి అన్ని విధాలుగా మనకు సమృద్ధిగా ఉంది. ఇంత ఉండి కూడా మనం ఎదగలేదంటే అది మనదే తప్పైతే. అందుకే మనలో ఉండాల్సిన ఇక మనమైతే ప్రయత్నం చేద్దాం. ఎవరము ఒక మాటలు చెప్పాలంటే ఎవరము పర్ఫెక్ట్ కాదు, అందరము ప్రయత్నం చేస్తున్నాము, అందరము కింద పడుతున్నాము, లేస్తున్నాము. ఒక్కోసారి నా పరిస్థితి ఓ ఇది ఇంకా భక్తి జీవితంలో ఇంకా ఎదగకుండా నాకు తెలియకుండానే కొన్ని బారికేడ్స్ ఏమైనా ఉన్నవేమో, గిరిగీసుకొని ఉందేమో, నేను దీంట్లోనే కొట్టుమిట్టాడాలనేమో అని చాలాసార్లు అనుకునేవాడిని. కానీ లేఖనం అయితే చెప్పుతుంది కదా, గమ్యాన్ని చేర్చేది మాత్రం దేవుడు, పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. నీకు ఎలాంటి అనుభవాలన్నా కానీ నువ్వైతే ఈ కోరికలు కలిగి ఉండు, నువ్వు చివరికి నీ కోరిక సిద్ధింపజేస్తాడు, నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. దేవుడు తన ఘనమైన సేవలో గొప్ప పనిముట్లుగా మనం వాడుకుంటాడు. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.